సో ఇప్పుడే ఏపీలో ఊహించిన సంఘటనలు అయితే జరుగుతున్నాయి. పత్రం కావాలా నాయన, ఏ స్థాయి అధికారైనా సరే, సో ఏ స్థాయి అధికారికైనా అధికారైనా సరే సంతకం ఫోర్జరీ అయితే అవుతుంది. ఎలా కావాలంటే అలా క్షణాల్లో సర్టిఫికెట్లు అయితే ఇచ్చేస్తున్నారు. రాష్ట్రంలో విజృంభిస్తున్న వైకాపా మోకల అచేతనావస్థలో రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖ. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే వైకాపా పాలనలో భూములకు రక్షణ ఉండటం లేదు. నకిలీ పత్రాలు, ఫోర్జరీ సంతకాలతో ప్రైవేటు ప్రభుత్వ భూములను దర్జాగా ఆక్రమించేస్తున్నారు, ఇతరులకు విక్రయింపజేస్తున్నారు. కొన్ని చోట్ల వైకాపా నేతల భాగస్వామ్యంతోనే దందా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఆస్తులు కలిగిన కలిగి ముఖ్యంగా ఆస్తులు కలిగి ఉద్యోగ వ్యాపారాల్లో దూర ప్రాంతాల్లో ఉంటున్న స్థిర నివాసం ఏర్పరచుకున్న వారి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా అధికారులకే తెలియకుండా అధికారుల సంతకాలు. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం జగన్ గారి సొంత నియోజకవర్గం పులివెందులో వెలుగు చూశాయి. ఇప్పటి వరకు వీఆర్ఓలు, తహసీల్దార్లు సంతకాలు మాత్రమే ఫోర్జరీ కాగా పులివెందులో ఏకంగా కలెక్టర్ సంతకం ఫోర్జరీ అయితే జరిగింది. స్థల యజమానులు, ఒంటరి వ్యక్తుల, ఇక్కడ వృద్ధుల, మహిళల సంబంధికుల ఇటువంటివన్నీ చూసి ఈ విధంగా అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అది ఏకంగా చూసుకుంటే అధికారులు ఉద్యోగులకు తెలియకుండా వారికి తెలియకుండానే సో ఈ విధంగా ఫోర్జరీ జరగడంతో ఒక్కసారిగా ఉద్యోగులే ఉలిక్కిపడే పరిస్థితి అయితే వచ్చింది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.